ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయడమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ప్రజాపాలన అందిస్తున్నామని చెప్పారు. ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల్లోనే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించామని, రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని పది లక్షలకు పెంచుతామని, గృహలక్ష్మి రైతు రుణమాఫీని స్వల్పకాలంలో చేపట్టామని వివరించారు. సంగారెడ్డి పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లోని డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన దామోదర్ రాజనరసింహ పోలీసుల గౌరవ వందనం స్వీకరించి మువ్వెన్నెల జెండా ఎగురవేశారు. అభివృద్ధి పథకాల అమల్లో సంగారెడ్డి జిల్లాను ప్రథమ స్థానంలో ఉంచుతామని చెప్పారు.
చెంతకే ప్రభుత్వ యంత్రాంగం వెళ్లి ప్రభుత్వం ప్రకటించిన అభయహస్తం ఆరు గ్యారెంటీల పథకాలకు ప్రజల నుండి దరఖాస్తు స్వీకరించేందుకు ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నుండి జనవరి ఆరు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆరు వందల నలభై ఏడు గ్రామ పంచాయతీలు, ఎనిమిది మున్సిపాలిటీలు గ్రామ సభలు నిర్వహించి పదిహేడు లక్షల తొంభై ఒక్క వేల ఐదు వందల అరవై ఐదు దరఖాస్తులు స్వీకరించి ఆన్లైన్లో నమోదు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నిరంతరం కొనసాగించేందుకు ప్రజాపాలన సేవా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది.